అక్కడ పట్టకనే ఇక్కడ వచ్చాయి. అక్కడ పట్టక ఉండే ఇంకా ఇవన్నీ
బురదగా ఉన్న
ఏం కాదు, గుడ్డలు పోదాం అంటుంది.
తడిసిన వాటి వాటిని అంత పైకి వెళ్ళి ఎందుకు కప్పాలి? ఎప్పుడు తీసేదా? రాములు నమస్తే రాములు. నువ్వు పోయినా ఇద్దరు గారు నీకు రాదా? ఇదంతా ఇవాళ ఎండ పడుతుందో, నిన్న పొద్దుగాల ఎండ కొట్టింది, మళ్ళా పార్టీ కథ.
మహేష్ యాదవ్ మన మహేష్ మన మహేష్
దగ్గర పోయి నేను రోడ్ల మిస్టర్పేట గుళ్ళపేట ఇవన్నీ రెండు మూడు రోజులు రోడ్ల మళ్ళీ రాత్రి కూడా మాట్లాడితే చెప్పింది తిప్పరపేట ఉంది, ఈడొకటి మిగిలిన రంగపేట కొద్దిగా మిగిలినాయి. ఎంత ఐదు పది పైసలు లాకలు వచ్చినాయి, ఇవి వచ్చి ఆడ వచ్చి
కింది కింది లాకలు వస్తాయి. కడ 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 వస్తుంది, కడ వస్తుంది. అడిగి అలాగే పెట్టి మళ్ళీ అలాగే
అలాగే అలాగే నేను ఏదో రేటుకి ఏదో వేయిస్తా కానీ మొత్తాలు కలుతాడు. పదమూడు రోజుల ముందు వానలు వచ్చాయి.
వర్షం ముందు వచ్చింది.
ఐదు తారీఖు దాకా తీవ్రపేటలో ఒక సమస్య మేడం, ఒక ఇక మీరు చేసేయి అప్పుడు శ్రీధర్ బాబు నిక్కత కొట్టుకుంటున్నాడు పెద్ద ఎత్తున.
తారీఖు
పాపం వాళ్ళ భార్య దగ్గరుండి మరి చేసింది.
అడిగినాయి అంత
కొంచెం నవీన్ సెక్రటరీ గారు, ఓ సెక్రటరీ గారు,
మీ మీది మీది అన్నీ ఓపించి.
ఏవైతే మీరే షిఫ్ట్ చేసి రైతు వస్తున్న కాడ పోయించలేదు, కొంచెం కంపోస్ట్ చేసేవాళ్ళు కదా. ఎంత పెట్టుకున్నావు? మనకి
మీ షిఫ్ట్ అయిపోతుంది.
దక్షిణాది రాష్ట్రాలలో వాతావరణ పరిస్థితుల్లో విపరీతమైన మార్పులు వచ్చి నైరుతి ఋతుపవనాలు త్వరగా ప్రారంభమవడం, దాంతో పాటుగా కొంత అల్పపీడనం, ఇవన్నిటి వలన వర్షాలు చాలా తొందరగా వచ్చాయి. చెడకొట్టు వానలు చాలాసార్లు వస్తుంటాయి. ఇప్పుడు ఒకటో రెండో పడతాయి, జనరల్ వడ్ల కుప్పలలో పూర్తి కిందికి పోవు, పక్క నుంచి వచ్చినవి చెడిపోతాయి, మళ్ళీ ఆరబెట్టుకుంటే మళ్ళీ బాగా పరిస్థితి ఉంటుంది. అయితే మొన్న అవతల మొన్న పడ్డ వర్షాల తర్వాత నిన్న మార్నింగ్ వెళ్ళి జాయింట్ కలెక్టర్ గారిని కలవడం, ఇక్కడ రివ్యూ కూడా చేసినాం. అప్పటికే తహసీల్దార్లను ప్రతి కాడ కూడా ఇన్ఛార్జ్ పెట్టి తడిసిన లారీలు పంపడం ఉన్నారు. ఇక్కడ నుంచి మన చల్గల్ మార్కెట్ నుంచి కూడా తడిసిన ధాన్యాన్ని కూడా పంపడం జరిగింది. నిన్న వాతావరణం ఉదయం చాలా బ్రహ్మాండంగా ఉండింది.
జాయింట్ కలెక్టర్ గారు, కలెక్టర్ గారు మేము అనుకున్నాం కొంచెం ఆరబెట్టుకుందాం, రైతులకు చెప్దాం అని చెప్పి ఎక్కడికక్కడ కూడా అందరు రైతులు పాపం కష్టపడి నేర్పుకుంటున్న సమయంలో మళ్ళీ మధ్యాహ్నం నుంచి కూడా ఇవాళ ఉదయం వరకు కూడా వర్షం పడ్డాయి. దాంతో చాలా చోట్ల పోవడం జరిగింది. నేను ఇప్పుడే తిప్పనపేట సెంటరు, కోనాపూర్ సెంటర్ వెళ్ళి ఇక్కడ చేర్యాల మార్కెట్కి వచ్చిన వచ్చే సందర్భంలో మా రైతు నాయకులు, రైతన్నలు, అధికారులు, తహసీల్దార్ గారు అందరూ కూడా ఉన్నారు. నిన్న చాలా స్పష్టంగా గౌరవ ముఖ్యమంత్రి గారు, అదేవిధంగా పౌర సరఫరా శాఖ మంత్రి అయిన ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. అకాల వర్షాలు పడుతూ ఉన్నాయి, తొందరగా వచ్చినాయి. తడిసిన ధాన్యాన్ని కూడా కొనే కార్యక్రమాన్ని చేస్తూ ఉన్నాం. నేను కూడా చెప్పిన పూర్తి కిందికెళ్ళి పోయినాయి, కొంతవరకు ఓ పది శాతమో ఐదు శాతమో లేకలు వస్తాయి, అవి వేరే, మిగతా అన్ని వేరే పంపండి. ఎందుకంటే కలిపి పంపినప్పుడు ఇక వ్యాపారస్తులు వ్యాపారస్తులు రైస్ మిల్లర్స్ మొత్తం వడ్లన్నీ లేకలు వచ్చినాయని చెప్పి బాగా తరుగు అది ఇది అంటారు. సో రైతు నష్టపోతారని చెప్పి నేను ఇంతకుముందు కూడా సూచించిన. అదేవిధంగా తడిసిన వడ్లు ఉండే అది ఎంత ఆరబెట్టి ఆరబెట్టే పరిస్థితి లేదు ఇంతకుముందు తిప్పనపేటలో. సో వెంటనే చెప్పగానే అడిషనల్ కలెక్టర్ గారు, తహసీల్దార్ చెప్తే అక్కడ తహసీల్దార్ గారు వెళ్ళి రెండు లోడ్లు ఇప్పటిదిప్పుడే రైస్ మిల్లు కూడా పంపినట్టు నాకు సమాచారం వచ్చింది. ఇంకో రెండు లోడ్లు ఉన్నాయి అక్కడ. అదేవిధంగా ఇక్కడ ఉన్నాయి కూడా మా గౌరవ తహసీల్దార్ గారు ఇక్కడ ఉన్నారు. ఏమైనా అట్లాంటి ఎమర్జెన్సీ ఉంటే పంపాలి. ఈ సంవత్సరం రబీ సీజన్లో అంటే యాసంగిలో గతంలో ముప్పై లక్షలు నలభై లక్షల మెట్రిక్ టన్నులు, రెండు వేల ఇరవై రెండులో ముప్పై ఆరు లక్షల మెట్రిక్ టన్నులు ఆ రకంగా ఉంటే ఉండాలంటే మనం కూడా కొంత సహకరించాలి. ఇది రిలవెంట్ సబ్జెక్ట్ కావచ్చు ఇక్కడ, కానీ చాలా ముఖ్యమైన నాయకులు, రైతన్నలు, రైతు నాయకులు ఉన్నారు కాబట్టి మరి మనకు పక్కనే ఇంత పెద్ద అడవి ఉంటుంది, ఎటు చూసినా బయటకి ఇంత కనబడతాయి కానీ లోపలంతా ఉత్తది అయింది. మొన్న నేను అంబార్పేట పోతే చాలా పెద్ద వాచ్ టవర్ కట్టించిన నగరవనం అని చెప్పి పెట్టడం జరిగింది. ఎందుకు కేంద్ర ప్రభుత్వం, మీరు పోయినా బాబు యూత్ నగరవనం ఈయనే మంచి రోడ్డు పక్కకే ఎందుకు పెట్టిందంటే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు యువతకు అవగాహన రావాలి, అడవులను అంతరించిపోతున్నారు, అసలు అడవి ఎట్లుంటుందో తెలుస్తలేదు, ఇటు పట్టణాల వాళ్ళకైతే ఆయనతో తెలుస్తలేదు అని నగర వనం అని పెట్టారు. అంటే నగరానికి దగ్గర ఒకటి పెద్ద కార్యక్రమం చేయాలని ఇంకో అరవై లక్షలతో బ్రహ్మాండంగా చేసేది ఉంది. రోడ్ వేసి వాచ్ టవర్ పెట్టి చేసినాం, అవగాహన రావాలని చెప్పి చేయడం జరిగింది. ఆ నగర వనం ప్రాజెక్టు రాష్ట్రంలో ఫస్ట్ మున్సిపాలిటీ నూట నలభై ఒక్క మున్సిపాలిటీలు ఉంటాయి, మనం జగిత్యాలనే కంప్లీట్ చేస్తాం. ఇంకున్నది ఇంకా అరవై లక్షలది, కోటి నలభై లక్షలతోటి వాచ్ టవర్ అవన్నీ కూడా అయినా కూర్చోవచ్చు, సన్నబట్టుకున్నా అందరికి కూడా బోనస్ వస్తుంది. అంటే ఈ రకంగా రైతుకు నష్టం కావద్దని లాభంగా ఉండాలని చెప్పి రైతు బిడ్డ అయిన గౌరవ ముఖ్యమంత్రి గారు ముఖ్యంగా పేద సన్నకారు రైతులకు మాసంటంలో జర పక్కకు పెట్టింది సార్, మాసంటంలో జర పక్కకు పెట్టి రైతు బంధు ఇస్తారు, సంతోషం. పేద సన్నకారు రైతులు ఎక్కడ కూడా బాధపడకుండా రెండు ఎకరాలు, మూడు ఎకరాలు, నాలుగు ఎకరాలు చాలా మంది ఉంటారు. తొంభై శాతం మంది మూడు ఎకరాల లోపు వాళ్ళే. అంటే తొంభై శాతం మందికి ఇలా లబ్ధి పొందింది. నాలాంటి వాళ్ళు ఐదు శాతం, మా దావణ వాళ్ళు మిగులుతే మిగులుతాం, రవీంద్ర రెడ్డి అసలు మా గంగారెడ్డి అన్న కూడా మిగులుతాడు అలా.
మరి తప్పకుండా పేదవాళ్లకు కొన్ని కార్యక్రమాలు చేసినప్పుడు ఉన్న వాళ్ళని సహక కొంత వదులుకోవాల్సి వస్తుంది. ఇన్ని రోజులు దొడ్డు బియ్యం పెడితే మీరు అందరూ చూసారు, అంతా బయట అమ్ముకున్నారు తప్ప పిల్లగాళ్ళు తినకపోరు, పెద్దోళ్ళు తినకపోరు. ఇవాళ సన్న బియ్యం ఇచ్చిన తర్వాత నూటికి తొంభై శాతం రేషన్ షాప్ బియ్యం తినడం జరుగుతూ ఉంది. రేషన్ కార్డులు కూడా ఎవ్వరు పెళ్ళిళ్ళు చేసుకున్నా కానీ వాళ్ళు పాత డిలీట్ చేసుకుంటే వెంటనే వస్తున్నాయి కొత్త రేషన్ కార్డులు. చాలా కొత్త రేషన్ కార్డులు కూడా వచ్చాయి. ఏది ఏమైనా కానీ ఈ అకాల వర్షాలు రావడం చాలా బాధాకరం. అటు ప్రభుత్వం కావచ్చు, అధికారులు, మన మార్కెట్ వాళ్ళు, ఐకేపీ సెంటర్లలో అందరూ కూడా పనిచేస్తున్నారు. మొన్నటి వరకు నాకు చాలా తక్కువ ఫోన్లు వచ్చినాయి. అతి తక్కువ ఫోన్లు వచ్చిన సీజన్లు ఈ రెండు మూడు. కానీ ఈ వర్షాల తర్వాత నిన్నటి నుండి అలజడి మొదలైంది. దానికి కారణం ప్రకృతి. మనం దేన్నన్నా ఆపగలుగుతాం కానీ ప్రకృతిని మనము ఆపలేము. అరవై లక్షల మెట్రిక్ టన్నుల వరిధాన్యాన్ని కొనడం జరిగింది. ఇది రికార్డ్. నిన్న రాత్రి టీవీలు చూసిన వాళ్ళందరూ చూసిండ్రు కావచ్చు, మంత్రి గారు స్టేట్మెంట్ ఇచ్చారు. ఇక్కడ కూడా మనం చూస్తే దాదాపు ఇరవై ఒక్క వేల ఆరు వందల నలభై నాలుగు క్వింటాలు వెళ్ళిపోయినాయి. దా ఓన్లీ నాలుగు వేల క్వింటాలు మిగిలినాయి. ఇంతకుముందు ఒక ఒక రైతు సోదరుడు అన్నాడు, ఇంకో కాంటా పెడితే బాగుండు అనేది. ఈ సంవత్సరం మీరు తెలుసుకోవాలి, ఇక్కడనే కాదు మన ప్రాంతం అంతా కూడా బీహార్ లేబర్ ఎప్పుడు రావాలని ఎదురు చూస్తుంటారు. ఈసారి రాలే. దానికి చాలా కారణాలు ఉన్నాయి. అవన్నీ బాగా చెప్పుకుంటూ పోతే కష్టం. కానీ నేను ఈ మధ్యకాలంలోనే వెళ్ళొచ్చిన, అక్కడ టెంపుల్ అంటే మా సో అక్కడికి కేంద్ర ప్రభుత్వం విపరీతమైన డబ్బులు ఇచ్చింది. మనకు రూపాయి మనం ఏదైతే ట్యాక్స్ రూపంలో కడితే సగ నలభై పైసలు ఇస్తే వాళ్ళకి రూపాయికి ఆరు రూపాయలు ఏడు రూపాయలు ఇచ్చింది. ఇక్కడ చాలా పనులు మొదలైనవి కాబట్టి లేబర్ రావడం చాలా కష్టమైంది. అసలు ఈ మాత్రం కూడా మనం వెళ్తాయి అనుకోలేదు. మనం అనుకున్న దానికంటే మంచిగానే ట్రాన్స్పోర్ట్ అయినాయి. చాలా సంతోషంగా ఉండి రైతులు కూడా అంతా నాలుగైదు రోజులు అయిపోయే పని ఉంటే నాలుగైదు రోజుల ముందు వర్షాలు ఉంటాయి. వాస్తవానికి వర్షాలు ఇంకా పదిహేను రోజులకు రావాలి. అసలు ఇంకా రోహిణే రాలేదు కార్తీ, రోహిణే రాలేదు.
రోజు రాలే.
దగదగ బగబగ ఎండలుండే కాలం ముందటున్నది. అటువంటి టైంలో ఇంట్లో ఫ్యాన్ బంద్ చేసుకునే పరిస్థితి, లేకపోతే ఉడకపోసుడు తప్ప మనకు ఏమాత్రం ఎండలేని పరిస్థితి ఉన్నది. మరి అనుకోని తెచ్చింది కాబట్టి కొన్నిసార్లు తప్పై మరి రైతన్న అరగాలని కష్టపడతారు. కష్టపడ్డ తర్వాత చాలాసార్లు కొన్ని వాతావరణ పరిస్థితుల వల్ల ఇప్పుడు మామిడి తోటల్లో మనం చూస్తున్నాం, మంగళ వస్తుంది, చాలా ఇబ్బంది అవుతున్నది. తేనె మంచు వచ్చి మీరే చూసిన పక్క మార్కెట్లో మచ్చ వచ్చిందని చెప్పి ఈ రకంగా అప్పుడప్పుడు రైతులకు ఇబ్బంది అవుతుంది. ఈ మధ్యకాలంలో అంతా సజావుగా జరుగుతుంది. అందులో ఈ పంటకు ఇక్కడ కూడా ఈ సెంటర్లో కూడా ఎండాకాలం మనం జనరల్గా సన్నబడలేం. ప్రభుత్వం బోనస్ ఇవ్వడం స్టార్ట్ చేసింది కాబట్టి, మనకు పేదవాళ్లకు సన్నబియ్యం ఇస్తున్నాం కాబట్టి సన్నబడ్లు కొంటున్నామని చెప్పి ఇవాళ ఇస్తే ఇక్కడ మూడు పద్నాలుగు వందల నలభై నాలుగు క్వింటాల సన్నబడ్లు కూడా కొనడం జరిగింది. జనాలు ధైర్యంగా ఉండాలి.
వీలైనంతగా సహకరిస్తాం. కానీ ఎట్ the same time తహసీల్దార్ గారు చెప్తున్నారు, ఇక్కడ వడ్లు పోసిండు పోయిండు రైతన్న ఇదివరకు కనబడలేదు, ఇక్కడ మార్కెట్ వాళ్ళే కప్పిండ్రు, ఇది కరెక్ట్ కాదు. ఎందుకంటే కాలంకి వెళ్ళినా పెద్ద రైతులు ఉన్నారు, ఇక్కడ ఉన్న వాళ్ళు ఉన్నారు, మా ఆయన మళ్ళీ నా గంగరి కల్లాల కాడ నిద్రపోదు రైతులు, కల్లాల కాడ కప్పుకుందరు. అప్పుడు ఈ ప్లాస్టిక్ లేవు, బోరాలు కప్పుదురు. ఇంటికి తీసుకొచ్చేటప్పుడు కూడా బోరం కప్పుకొని తీసుకొస్తారు, నడుగులేడ వాన పడుతుందని. నాకు కూడా యాదుకుంది, ఆ బోరం మీద కూర్చొని మా పల్లెలతోటి నేను పొలం కాడికి వెళ్ళి చీకటి పడడానికి కత్తుంటివి. ఎందుకంటే పనంతా ఎవరు చీకటి పడుతుంటే చీకటి పడ్డాక వస్తారు జనువుతోటి దానైనా బోరం పిల్లగాళ్ళు చూడలే, ఒకసారి చూపెట్టే కదా ఫోటో దొరికాయి ఇప్పుడు.
అది జనుతో తయారైన బోరం, జనుతో తయారైన బోరం.
సో ఆ రకంగా రైతులు కూడా కొంత బాధ్యత అయితే ఉండాలి. ప్రభుత్వ పక్షాన అన్ని విధాలా అండగా ఉంటామని చెప్పి మరొకసారి తెలియజేస్తున్నాం.